రైతులందరికీ నమస్తే అండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఒక్కసారి మీ పేరు, మన అడ్రస్ చెప్పరా సార్?
నా పేరు శ్రీనివాస్ అండి. ఇక్కడ భవానందపురం, ఇది మర్కూక్ మండల్, Gajwel అండి.
Okay sir. Okay sir.
ఇది కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి నియర్ ఉంటుందండి, ఎర్రవల్లి.
Near by ఉంటుంది. ఓకే సార్, ఇప్పుడు మనకి ఎన్ని ఎన్ని వేల బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ సేల్ కోసం?
ఇప్పుడు సేల్ గురించి ఇది త్రీ థౌజండ్ ఉన్నాయండి.
త్రీ థౌజండ్ ఉన్నాయి. Okay,
ఇది full birds.
full birds. Okay,
మళ్ళీ ఫిఫ్టీ డేస్ వచ్చేసి ఒక two thousand two thousand five hundred ఉన్నాయి.
two thousand five hundred. Okay, fifty days కూడా మన దగ్గర ఉంటాయి, వన్ డే కూడా మన దగ్గర ఉంటాయి, ఫుల్ బర్డ్స్ ఉంటాయి.
వన్ డే ఉంటాయండి, వన్ మంత్ ఉంటాయి, ఫిఫ్టీ డేస్ ఉంటాయి. అవైలబిలిటీ ఆ రోజు అవైలబిలిటీ బట్టి ఫుల్ బర్డ్స్ ఉంటాయండి.
ఓకే ఓకే, మనకి అన్ని స్టేజ్ల బర్డ్స్ కూడా మన దగ్గరకు ఉంటాయి, దేని ప్రైస్ దానికి ఉంటుంది sir.
అన్ని స్టైల్ ఉంటాయండి. దేని ప్రైస్ దానికి ఉంటుందండి.
One one day one day chick ఎంత కాస్ట్ ఉంటుంది sir?
Around twenty eight rupees నుంచి థర్టీ రూపీస్ ఉంటుందండి.
Thirty rupees. One month sir?
One month వచ్చేసి ఎయిటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ రూపీస్ అండి.
Hundred.
Demand and supply అండి.
Okay, full birds అయితే మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, వెయిట్ వెయిట్ని బట్టి ఉంటుంది.
ఫుల్ బర్డ్ అయితే వెయిట్ అండి.
మనకి ఎంత వెయిట్ వస్తుంది సార్ అందాది ఇప్పుడు?
అందాజా మెయిల్స్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ దాకా వస్తాయండి.
ఓకే,
ఫిమేల్స్ వచ్చేసి వన్ పాయింట్ టూ ఫైవ్ వస్తాయండి.
టూ ఫైవ్ ఓకే, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పారు sir?
Nine three nine three zero four double three double seven అండి.
Okay sir, thank you.
Thank you thank you.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం జేఎం ఫార్మ్స్లో ఉన్నాము. ఇక్కడైతే మొత్తం కూడా వన్ డే దగ్గర నుంచి మీకు త్రీ మంత్స్ అంటే లిఫ్టింగ్ స్టేజ్ బర్డ్ కూడా ఇక్కడైతే సేల్కు ఉన్నాయండి, కనబడుతున్నాయి చూసుకోవచ్చు. మొత్తం కూడా సోనాలి బ్రీడ్స్ అండి. మొత్తం కూడా ఇదైతే బెస్ట్ బ్రీడ్ అని చెప్తున్నారు సార్. అయితే సోనాలి బ్రీడ్ అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయి. వన్ డే దగ్గర నుంచి మనకి ఫుల్ బర్డ్స్ అంటే ఇప్పుడు three months four months birds మనకి గుడ్లు పెట్టేది కూడా కావాలన్నా కూడా ఇక్కడైతే ఉన్నదండి. మీకు ఎవరికన్నా ఎగ్స్ కావాలన్నా కూడా ఇక్కడ సేల్కి అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా వన్ డే దగ్గర నుంచి మనకి ఫుల్ బర్డ్స్ ఉన్నాయి. అట్లాగే చూసుకోవచ్చు బ్రీడ్ మరి మనకి సోనాలి బ్రీడ్ అయితే ఇక్కడ సేల్కి ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకి షామీర్పేటకి అయితే చాలా దగ్గరలో ఉన్నాం. వీళ్ళ ఫామ్ వచ్చేసి జేఎం ఫార్మ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.